Mukunda Jewelers, first ever factory outlet opening soon in Jubilee Hills.
నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మా.
అమ్మా, ఆహ్, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ను కడప జిల్లా, ఈ కడపకి సంబంధించి ఏదో చరిత్ర దాగి ఉంది అని చెప్పి వినడం జరిగింది.
హ్మ్.
అదేంటో వివరించండి.
తప్పకుండా. కడప అంటే మన ఇంటి ముందర గడప అంటామా? ఆ గడప, కడప రెండు ఒకటే మాటలు.
హ్మ్.
తెలుగులో కా అనేది సరళం అంటారు. గా అనేది పరుషం అంటారు శబ్దం.
హుహు.
కాగాలు ఒకటే. అందుకే కానీ, గాని, కనుక, గనుక, కాబట్టి, గాబట్టి ఇలాంటి మాటలు కొన్ని కలిపేసి వాడుతూ ఉంటాం కదా!
హ్మ్. అవునవును. కా దగ్గర గా, గా దగ్గర కా.
ఆ! కాదు. అదే అదే విషయం అంతా కూడా.
హ్మ్. హ్మ్.
కనుక కాగాలు ఒకటే.
ఓకే.
కడప అంటే గడప అని అర్థం.
హ్మ్.
మన గడప అంటే కడప అని అర్థం.
ఓకే.
అసలు పదం కడప అనే అనాలి. కానీ గడప అంటాం మనకు అలవాటైపోయింది అంతే.
అలవాటై.
అలాగా. ఈ కడప ఉందే, వెంకటేశ్వర స్వామిగా ఆయన వచ్చి మొట్టమొదట కాలు పెట్టింది భూలోకంలో అక్కడ.
హ్మ్. హుహు.
వైకుంఠంలో లక్ష్మి వదిలివేసి వెళ్ళిపోయిన తర్వాత విష్ణుమూర్తి వెతుక్కుంటూ లక్ష్మీ లక్ష్మి అని వెతుక్కుంటూ వచ్చాడు కదా!
అవును.
వచ్చి భూలోకానికి వచ్చినప్పుడు, వైకుంఠం నుంచి భూలోకానికి వచ్చాడు కదా!
అవును.
వచ్చినప్పుడు మొట్టమొదట పెట్టి కాలు పెట్టిన కడప ఉందే, అదే దేవుని కడప అంటారు ఆ ప్రాంతాన్ని.
ఓహోహో!
కడప జిల్లా ఔట్‌స్కర్ట్స్‌లో ఇక్కడ మనకి చిలుకూరు ఎలా అయితే కొద్దిగా దూరంలో ఉందో, అలాగే ఈ కడప జిల్లా కడప ఊరు, జిల్లా కాదు ఊరు, కడప ఊరికి కొద్దిగా బయట దేవుని కడప అంటారు ఆ ప్రాంతాన్ని.
హ్మ్. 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 హ్మ్.
అక్కడికొచ్చి దేవుడు పాదం పెట్టాడు ముందర.
ఓహో!
ఎవరు? విష్ణుమూర్తి వైకుంఠం నుంచి వచ్చి భూదేవి లక్ష్మి భూలోకంలో ఉందేమో లక్ష్మీదేవి అని లక్ష్మీదేవిని వెతుక్కుంటూ అక్కడికొచ్చి కాలు అక్కడ పెట్టాడు.
విష్ణుమూర్తి. హ్మ్. హుహుహు.
అక్కడ కాలు పెట్టి అక్కడి నుంచి తిరుమల దాకా వెళ్ళాడనమాట.
మీరన్న ఇప్పుడు ఈ దేవుని కడప అనే ప్రాంతంలో స్వామివారి ఆలయము అవన్నీ ఉన్నాయా?
ఉన్నది. ఆహ్, దేవుని కడప అది హనుమక్షేత్రం.
హ్మ్. ఆహా!
ఎలా అయితే తిరుమల వరాహక్షేత్రం, అక్కడ ఈయన అద్దెకుంటానండి ప్లీజ్ నాకు ఇవ్వండి అని చెప్పాడో, అప్పుడు వరాహస్వామి ఆయన ఏమన్నాడు, నిన్ను చూస్తే నన్నెవరు చూస్తారయ్యా అని అంటే, కాదు కాదు, ఎందుకంటే కలియుగంలో వరాహమూర్తి కంటే వెంకటేశ్వరుడికే కలో వెంకటనాయక అన్నారు కదా, కలియుగంలో ఈయనకే ఎక్కువ ప్రాచుర్యం, ప్రాముఖ్యత.
అవును. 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 హ్మ్. హ్మ్.
కనుక నిన్ను చూశాక నన్నెవరు చూస్తారు అని అంటే, కాదు కాదు, ముందర నేను చూశాక నన్ను చూసిన వారికే నా దర్శన ఫలితం కలగజేస్తాను అంటాడు అప్పుడు.
అవును.
కానీ ఈ రోజుకి అందరూ అలా చేయలేకపోతున్నారని ఆ బయటే వరాహ విగ్రహం ఒకటి పెట్టారు, దాన్ని చూసుకుని నమస్కరించి వెళ్ళిపోతున్నారు.
స్తంభంకి. అవును. అంతే అమ్మా.
ఎందుకంటే ఇక్కడ దాదాపుగా అంత క్యూను ఉంటుంది ఉంటుంది నమ్మినవారు నమ్మిన వారే
క్యూ ఉంటున్నారు. అవును. హ్మ్. అంతే. అవును. <chuckles> నమ్మారు కాబట్టి అంత క్యూ ఉంది.
ఉంది ఉంది.
<chuckles> అవును.
అలాగే దేవుని కడపలో ఆ ఊరి పేరే దేవుని కడప.
హ్మ్. ఆహాహా!
ఇప్పుడు ఎలా అయితే మనం చిలుకూరు అని ఇందాక ఒక ఎగ్జాంపుల్ చెప్పాను, ఆ ఊరి పేరే దేవుని కడప.
అవును.
అంటే దేవుడు మొట్టమొదట కాలు పెట్టిన కడప అని అర్థం.
హ్మ్. హ్మ్.
అందుకనే కడపకి పేరు మారిస్తే జిల్లాకి నాకెందుకో కొంచెం చివుక్కుమనిపించింది.
హ్మ్.
అది దేవునికి సంబంధించింది, అది కూడా మనం పేర్లు మార్చేస్తున్నాం.
దేవుడు అక్కడ ప్రత్యక్షమై మొట్టమొదట వైకుంఠం నుంచి ఇక్కడ కాలు పెట్టాడు. అది నా పర్సనల్ అభిప్రాయం.
ఆహ్, ఇద్ అంటే ఇదంతా మనకి ఎక్కడ వివరించారమ్మా?
శుభ్రంగా వెంకటాచల మహత్యం అని ఒక గ్రంథం ఉందమ్మా.
ఓకే.
తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళే ప్రచురించారు. దాంట్లో శుభ్రంగా ఉంది.
హ్మ్.
లేదు ఈ ఆలయానికి వెళ్ళినా అక్కడ శిలాశాసనాలు మీకు కనిపిస్తాయి.
ఓకే.
దేవుని కడప వెళితే అక్కడ పెద్ద పెద్ద వెంకటేశ్వర స్వామి మూర్తులు ఉన్నాయి.
వాటిల్లోను. హ్మ్. హుహుహు.
ఉండి దాని వెనకాల గోడ మీద హనుమంతుడి నఖచిత్రంలాగా, అంటే చె కొండరాయి మీద చెక్కిన బొమ్మలాగా ఉంటుంది. హనుమంతుడు ఉన్నాడు. అదేంటంటే ఇక్కడ హనుమంతుడు ఉన్నాడు, మరి ఇక్కడేమో వెంకటేశ్వరుడు లక్ష్మి లక్ష్మీదేవి అంటే పెట్టి పూజ చేస్తున్నారంటే ఇది హనుమత్ క్షేత్రం అమ్మా. ఆయన హనుమత్ క్షేత్రానికి వచ్చి ఇక్కడి నుంచి సీతను అదే లక్ష్మీదేవిని వెతుక్కోవటానికి బయలుదేరాడు.
హుహుహుహు. అమ్మవారిని.
అప్పుడు రాముడు సీతను వెతుక్కున్నట్టుగా ఇప్పుడు విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వెతుక్కుంటూ బయలుదేరాడు అని చెప్పి ఏ దారిలో అయితే వెళ్ళారో ఆ దారిలోనే మధ్యలో బాలపల్లి ఫారెస్ట్, ఇప్పుడు దాన్నంతా శ్రీ వెంకటేశ్వర అభయారణ్యం అంటున్నారు.
హ్మ్. హ్మ్. ఆహా!
ఆ ఫారెస్ట్లో అవన్నీ దాటుకుంటూ వెళ్ళాడు ఆయన పైకి.
ఓకే. ఓకే.
వెళ్ళి పైన మనం ఒక తోరణం, శిలాతోరణం ఉంది కదా, మొట్టమొదటి కాలు పైన అక్కడ పెట్టాడు.
హుహుహుహు.
అక్కడ ఇప్పటికీ శ్రీవారి పాదముద్రలు, శంకుచక్రాలు అవన్నీ కనిపిస్తాయి మనకి, హస్తాలు అన్నీ కనిపిస్తాయి.
హ్మ్. హ్మ్.
ఆయన మొట్టమొదటి ల్యాండ్ అయింది అక్కడ.
ఓకే.
అక్కడ పైన అది తిరుమలలో కూడా కొద్దిగా ఎత్తైన ప్రదేశం, అక్కడి నుంచి అన్ని చూసుకుంటూ ఉన్నాడు అనమాట.
హ్మ్.
సో ఆ తర్వాత మిగిలిన కథ అంతా మనకి అందరికీ సాధారణంగా చాలా మందికి వెంకటేశ్వర స్వామి కథ అంతా అందరికీ తెలుసు.
హ్మ్.
ఈ దేవుని కడపలో నుంచి వెళ్ళిన ఈ మార్గం ఉన్నది కదా, ఈ మార్గంలోనే అన్నమయ్య మళ్ళీ పాడుకుంటూ వెళ్ళాడు ఇక్కడ మొదలుపెట్టి. అందుకనే ఆ మార్గాన్ని అన్నమయ్య మార్గం అంటారు.
ఓహోహో!
దాన్ని ఇప్పుడు
అంటే స్వామివారు వెళ్ళిన ప్రతి మార్గంలో అన్నమయ్య గారు గూడా కీర్తనలు.
ఆ బాలుడు కదా, మనకి సినిమాల్లో యువకుల్లాగా చూపించిన బాలుడు.
హ్మ్. ఓకే.
ఆ బాలుడు వెళ్ళినప్పుడు ఆ బాలుడు వెళ్ళిన మార్గాన్ని అంతా ఇప్పుడు బాగు చేయాలనే ప్రయత్నం జరుగుతుంది. కాకపోతే అభయారణ్యం కనుక కొంచెం జాగ్రత్తగా చేయాలి కదా. నిజంగానే పులులు అవన్నీ ఉన్నాయి అక్కడ, చాలా క్రూర మృగాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కొండ మీద కూడా అప్పుడప్పుడు అవి వస్తున్నాయి ఇవి వస్తున్నాయి అనే మాట వింటూనే ఉన్నాం కదా, అదంతా అరణ్యం.
వస్తూ ఉంటాయి. అవును. అవును. హ్మ్.
ఆ పైకి అలా వెళ్ళి ఆ పైన ఇప్పటికీ కింద నుంచి ఏమన్నా కింద తిరుపతి నుంచి పై తిరుపతికి స్వామివారి ప్రసాదాలు అవి వెళ్ళాలంటే వండే వండవలసిన ప్రసాదాలు ఆ మధ్య దాకా కూడా ఎడ్ల బండ్ల మీద ఎడ్ల బండ్లు వచ్చాయి కొండ మీద దాకా.
హుహుహు. ఓకే. ఓకే.
ఇప్పుడు పద్మావతి గెస్ట్ హౌస్ అంటున్నారే, అక్కడ దాకా ఎడ్ల బండ్ల మీద స్వామివారి వంటలకు కావాల్సినటువంటి ధాన్యం కానీ పప్పులు కానీ నెయ్యి అవన్నీ పదార్థాలని అక్కడి నుంచి వచ్చేవి.
సరుకులన్నీ గూడా. హుహుహు.
ఆ విధంగా కొండ మీదకి చేరేవి అవి.
ఓకే.
ఇప్పుడు వేరే మార్గాల్లో చేరుస్తున్నారనుకోండి, అది వేరే విషయం. ట్రక్కులు ట్రక్కులు ఏవో నెయ్యిలు వస్తున్నాయని వింటున్నాం కదా, కనుక ఇది వేరే విషయం.
అవును. ఓకే. ఓకే.
ఈ ఈ రకంగా ఆ మార్గం అన్నమయ్య మార్గం అని అంటున్నారు ఇప్పుడు.
హ్మ్.
దానికి అసలు దేవుడి కడపలో మొట్టమొదట వైకుంఠం నుంచి వచ్చి విష్ణుమూర్తి కాలు పెట్టి ఇక్కడి నుంచి లక్ష్మీదేవిని వెతుక్కుంటూ ఇక్కడుందా ఇక్కడుందా అని వెతుక్కుంటూ వచ్చాడు కదా.
అవును.
వెతుక్కుంటూ చివరికి తిరుమల చేరి అక్కడ వకుళమాత దగ్గరికి చేరి, అంటే ముందర వరాహస్వామిని అడిగి అడిగి అక్కడ ఉండి వకుళమాతను చేరి ఆవిడ తన తల్లి ఒకప్పుడు యశోద తనకప్పుడు పెళ్లి చేయలేదు, ఇప్పుడు పెళ్లి చేస్తోంది అని ఆవిడ ద్వారా పద్మావతితో పెళ్లి కుదుర్చుకునేటటువంటి పని చేశాడు.
అడిగి. హ్మ్. ఓహో! అంటే ఇదంతా ఒక పర్పస్ ప్రకారమే.
అంత చక్కగా మన ప్లానింగ్ అన్నట్టు.
ప్లానింగ్ అన్నట్లు మన భాషలో. ఓకే. ఓకే.
పైకి ఇవన్నీ వాళ్ళ అందుకే లీలలు అంటారు వాటిని.
అవునవునవును. హ్మ్.
వాళ్ళు చేసే పనులన్నిటినీ లీలలు అంటారు. అది లీల, అది వాళ్ళు లీలగా అవలీలగా చేసేస్తారు.
అవలీలగా. ఆ!
అది మనలాంటి వాళ్ళకి కష్టం అవ్వచ్చు.
అసలు సాధ్యపడుతుందా?
పడుతుందా?
<chuckles> ఆ!
అలాంటివన్నీ చేస్తారనమాట. ఆ తర్వాత చివరిలో మనకి అందరికీ తెలిసిందే కదా, పద్మావతిని పెళ్లి చేసుకున్నాక లక్ష్మీదేవి వచ్చి లక్ష్మీదేవిని ఈయన వెతికి పట్టుకునేది మళ్ళీ తిరుచానూరులో అదొక పెద్ద గాథ కనిపిస్తుంది ఒకటి మనకి.
హ్మ్. హ్మ్.
అలా అయిపోయాక లక్ష్మీదేవి వచ్చి ఈవిడెవరు, నా సవితి ఎందుకు తీసుకొచ్చావంటుంది. అన్నాక ఏదో కలహించుకున్నట్లు తర్వాత ఈవిడ కోపించి ఈవిడ కరవీరపురం అంటే నేటి కొల్హాపురం వెళ్ళిపోయింది.
హ్మ్.
అందుకే అది శక్తిపీఠం, మహాలక్ష్మి నివాసం అది.
ఆ! ఆ!
అలాగే పద్మావతి ఏమో మీ మీ మధ్యలో నేనెందుకు, నేను ఇబ్బంది పడ్డానా అని తిరుచానూరు వెళ్ళిపోయినట్టుగాను చూపిస్తారు.
కింద. అవును. ఓకే.
కనుక ఈ రకంగా రెండు చూస్తారు. ఈ రోజుకి కొండ మీద కళ్యాణాలు చేస్తారు.
హ్మ్.
కానీ కళ్యాణాలు ఎప్పుడూ కూడా వీరిద్దరూ కలిసి ఉన్న ప్లేస్ కళ్యాణ వెంకటేశ్వరుడు అని దాన్ని మంగాపురం అంటారు.
హ్మ్.
ఆ ప్రాంతంలో శ్రీనివాస మంగాపురం అంటారు.
ఆ!
ఇక్కడేమో అలివేలు మంగాపురం అంటారు తిరుచానూరు.
అలివేలు మంగాపురం అంటారు. అవును.
ఆ శ్రీనివాస మంగాపురంలో అసలు వీళ్ళిద్దరు కలుసుకున్నది, కలిసి తిరిగింది అక్కడ,
హుహుహుహు.
కలిసి ఉన్న ప్రాంతం అన్నమాట. అక్కడ చేస్తే మరి చాలా మంచిది అని కొంతమంది అక్కడ చేస్తూ ఉంటారు.
ఓకే. ఆహాహా!
తిరుచానూరులో అయితే నిత్య కళ్యాణం పచ్చతోరణం ఏ రోజు ఇక్కడ తిథి వారం మూఢమి వర్జం ఈ రోజు ముహూర్తం ఉంది లేదు అని చూడక్కర్లేదు అనేది తిరుచానూరులో నియమం.
ఏమి చూడరు. హ్మ్. హ్మ్.
అక్కడ ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు పెళ్లి చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
కనుకనే ముహూర్తం కుదరనటువంటి వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళు ఇలాంటి క్షేత్రాలకు వెళ్ళి పెళ్లి చేసుకుంటారు.
ఆ! అంటే కుదరకపోయినా క్షేత్రంలో పెళ్లి చేసుకుంటే బావుంటుందమ్మా?
అక్కడ ఆ దోషం లేదండి, ఆ ప్రాంతానికి ఆ దోషం లేదు.
హుహు.
ఆ ప్రాంతానికి ఆ దోషం లేకపోవటం వల్ల చక్కగా వాళ్ళు అక్కడ ఆ విధంగా పెళ్లి చేసుకుంటుంటారు.
హ్మ్. ఓహో!
తిరుమలలో నిత్య కళ్యాణం కదా దేవుడికి.
అవును. అవును.
ఇలాంటి నిత్యము కళ్యాణం చేసేటటువంటి ఈ కళ్యాణాలు ఉన్నాయే, అలాంటివి ఇలాంటి క్షేత్రాల్లో చేసుకుంటే మూఢంలో పెళ్లి చేసుకున్నారు, లేకపోతే వర్జం రోజు పెళ్లి చేసుకున్నారు, శూన్యమాసంలో పెళ్లి చేసుకున్నారు అనే దోషాలు వీటికి ఉండవు, వర్తించవు.
హ్మ్. అవును. ఇవన్నీ వర్తించవంటారు. ఓకే.
దేవుని కడప నుంచి వెంకటేశ్వర స్వామికి అది మొట్టమొదటి కాలు పెట్టిన ప్రదేశం భూమి మీద.
అంటే అక్కడ స్వామివారి విగ్రహమై ఉంటుందా? పాదాలుంటాయమ్మా? అంటే ఆహా!
విగ్రహమే ఉంటుంది. అంటే విగ్రహాలు తర్వాత పెట్టారని అంటారు, పాదాలే ముఖ్యం.
అంటే స్వయంభునా ఒక రకంగా?
స్వయంభూ స్వయంభూ అసలు ఆయన అక్కడి నుంచి ఆయన భూలోకంలో యాత్ర ప్రారంభమైంది.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
లక్ష్మీదేవిని వెతుక్కుంటూ ఆయన చేసినటువంటి ప్రయత్నం అంతా భూలోకంలో అక్కడి నుంచి ప్రారంభమైంది.
భూలోకంలో మొదలైంది.
కడ ఏదైనా కడపే కదా ముందర ముఖ్యం, కడపలోంచి దాటాకే కాదు ఇంట్లోకి వెళ్తాం కనుక కడప అక్కడ కాలు పెట్టి అక్కడి నుంచి పైకి వెళ్ళాడు ఆయన.
అంతేగా. ఇంట్లోకెళ్తా. హ్మ్.
అందుకనే దేవుని కడప అంటారు దాన్ని.
ఓకే.
కడప ఊరికి అంటే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ అది, దానికి కొద్దిగా బయటకు ఉంటుంది, కొంచెం దూరంలోనే.
హ్మ్. హ్మ్. ఆహాహా!
తప్పనిసరిగా కడప వెళ్ళిన వాళ్ళు దేవుని కడప చూడండి, ఆయనకి నమస్కరించుకోండి, ఆ కథ తెలుసుకోండి, అక్కడ శిలాశాసనాలు ఉన్నాయి చదువుకోండి.
హ్మ్.
ఇది అంటే కల్పించి చెప్పేటటువంటి విశేషాలు వివరాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి.
ఉన్నాయి
ఇక్కడి నుంచే వెంకటేశ్వరుడు పైకి వెళ్ళాడు. మరి అక్కడ నుంచి ఆ కొండ మీద కథ చాలా మంది అందరికీ తెలిసే ఉంటుంది. అది
సంతోషం అమ్మ, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.